పొద్దున మనము ఈ మక్కలు మినపపప్పు నానబెట్టుకున్నాం కదా, మనము వేడి నీళ్ళల్లో కొంచెం గోరువెచ్చని నీళ్ళల్లో నానబెట్టుకున్నాం కదా. ఇవి ఇప్పుడు మిక్సీ పట్టుకుందాము. దోశ పిండిలాగా మెత్తగా దోశకు పట్టుకుందాము. ఈ మక్కలు పప్పు ఇట్లా నానింది. ఇప్పుడైతే ఇది మెత్తగా పట్టుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో వేసుకొని మెత్తగా పట్టుకుందాము. పొద్దున ఈ మెంతులు కూడా నానబెట్టిన ఇవి కూడా ఇందులో వేసుకొని పట్టుకోవాలి. ఈ మెంతులు వేసుకున్నప్పుడే దోశ మెత్తగా వస్తుంది, మంచిగా ఉంటాయి. మన ఒంటికి కూడా మంచియే మెంతులు. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటా పట్టుకోవాలి. ఫస్ట్ అయితే చిన్న కప్పు పోద్దాము. ఇప్పుడైతే పడదాము. ఇందులో ఇప్పుడు ఉప్పు వేసుకుందాము సరిపోయేంత. ఇట్లా మెత్తగా పట్టుకోవాలి. ఇదిగో ఈ మెత్తగా పట్టుకోవాలి. కొంచెం టైం పడుతుంది, మక్కలు కదా, ఎంత నానినా కొంచెం దంగేసరికి లేట్ అవుతుంది. ఇట్లయితే పట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో తీసుకుందాం. ఇది ఇది బయటనే పెట్టుకోవాలి, ఎందుకంటే ఇది మెత్తగా నాని పులవాలి. దోశ పిండిలాగా ఇడ్లీ పిండిలాగా పులవాలి. చూసారు కదా, ఇట్లా మెత్తగా పట్టుకోవాలి. ఈ మక్కలు మినపపప్పు పొద్దున నానబెట్టుకున్నాం కదా, ఇప్పుడు పట్టుకోవాలి సాయంత్రం, ఎందుకంటే నానాలి కదా. ఇప్పుడు ఇది మూత పెట్టుకొని పక్కకు పెట్టుకుందాము. పొద్దున దోశ వేసుకుందాము. మనం ఇప్పుడు నిన్న దోశకు పిండి పెట్టుకున్నాం కదండి, మినపపప్పును మక్కలు. ఇది ఇప్పుడు పులిసిందో చూద్దాము పిండి. ఇదిగో సేమ్ మనము బియ్య పిండి అయితే దోశకు ఎట్లా పట్టుకుంటామో అట్లనే పులిసింది. నిన్న నైట్లో పట్టి పెట్టిన కదా, ఇప్పుడైతే పిండి ఇట్లా సేమ్ బియ్య పిండి లాగానే ఈ పిండి పులిసింది. చూసారుగా. ఇప్పుడు ఇది దోశ వేసుకుందాము.
హెల్తీ ఫుడ్ ఇది. ఇప్పుడు ఈ పేనం అయితే స్టవ్ పైన పెట్టుకొని కొంచెము నూనె వేసుకొని, ఇది ఇనుప పేనము కాబట్టి కొంచెం నూనె వేసుకొని అయితే ఈ ఉల్లిపాయతో ఉల్లిగడ్డతో ఇది రుద్దుకోవాలి గట్టిగా. ఇట్లా గట్టిగా రుద్దుకుంటేనే వస్తుంది దోశ. ఇట్లా రుద్దుకున్నాక ఇప్పుడు దోశ వేసుకుందాం. పిండి కూడా ఈ ఈ చిక్కగా ఉండాలి. ఎంత వెడల్పైనా వేసుకోవచ్చు మనము, ఎంత వెడల్పైనా చేసుకోవచ్చు ఇది. ఇప్పుడు పైన కొంచెం, నేను కొంచెం మందమే వేసిన, కొంచెం పైన నూనె వేసుకుందాము. మూత కూడా పెట్టుకోవాలి కొద్దిసేపు. కొద్దిసేపు కాగా ఈ మూత తీసుకోవాలి. ఈ దోశను ఇట్లా ఒక సైడు కాలినాక రెండో రెండో సైడు తింపేసుకోవాలి. చూసారు కదా, మక్క పిండి దోశ, అదే మక్కలతో చేసుకున్న దోశ ఇది. సేమ్ మనం బియ్యం పిండితో చేసుకున్న దోశ లాగానే ఉంటుంది. టేస్ట్ అయితే ఇంకా మంచిగా ఉంటుంది టేస్ట్గా, ఎందుకంటే మక్కలు కొద్దిగా టేస్ట్గానే ఉంటాయి. మనం మన మక్క కంకులు తిన్నా మక్కలతో ఏదైనా చేసుకున్న టేస్ట్గానే ఉంటుంది కదా, ఇది కూడా టేస్ట్గానే ఉంటుంది. మీరు కూడా నచ్చితే చేసుకోండి ఈ మక్కలతో. ఇది వెనకటి తిండ్లు ఇవి, ఇప్పుడు తిందాం ఇవే, ఎందుకంటే మన ఆరోగ్యానికి మంచిది కదా, మనందరికీ తెలిసిందే కదా. అందుకే మన అమ్మమ్మ, నానమ్మ, మన నాన్న కానీ తాతయ్య కానీ వాళ్ళందరూ తిన్న తిండ్లు ఇవి. ఈ మక్కలు కానీ తెల్ల తెల్లజొన్నలు కానీ పచ్చ పచ్చజొన్నలు కానీ అన్నీ కూడా వెనకడ తిన్న తిండ్లే. మనం కూడా ఇప్పుడు మెల్లగా మెల్లగా ఏదో ఒక రకంగా తిందాము, ఏదో ఒక రకంగా చేసుకొని తిందాము.
ఎందుకంటే ఈ మక్కలతో గడక కానీ, తెల్ల తెల్లజొన్నలతో గడక కానీ, పచ్చ పచ్చజొన్నలతో గడక కానీ తింటారు ఇప్పుడు కొంచెం కొంచెము. కానీ అప్పుడైతే తినేది వాళ్ళైతే వందేళ్ళ ఆరోగ్యంగా ఉండేది. ఇప్పుడు మనము కూడా మెల్లగా మెల్లగా ఏదో ఒక రూపకంగా చేసుకొని తిందాము. ఈ వెనకటి తిండ్లు ఇట్లుంటాయి కదా చూడండి. దోశ అయితే ఇట్లుంటుంది. మక్కలు మినపపప్పు నానబెట్టి చేసిన దోశ ఇది. ఈ దోశను మనము ఏ పచ్చళ్ళతో అయినా తినచ్చు. టమాటో పచ్చడి కానీ, పల్లీల పచ్చడి కానీ, లేకుంటే పాల పాశం కూడా చేసుకుంటారు దీనికి. ఈ పాల పాశం కూడా మీకు ఒకసారి చే చేసి చూపిస్తా, అది ఎట్లా చేసుకోవాలన్నది. ఎందుకంటే ఇట్లా వెనకటినైతే ఇవి పచ్చి మక్కలు రుబ్బుకొని ఈ అట్లు పోసుకునేది. ఈ అట్లకైతే పాలపాశం చేసుకునేవాళ్ళు. పాలపాశం చేసుకుని అయితే మంచిగా ఇష్టంగా తినేవాళ్ళు ఎవరైనా. నేను కూడా తిందు చిన్నప్పుడు. నేను అది కూడా ఒకరోజు చేసి చూపిస్తా మీకు. పచ్చి మక్కలు ఉన్నప్పుడు చేసి చూపిస్తా. పచ్చి మక్కలతో అట్లు పోసి పాలపాశం చేసి చూపిస్తా. ఈ రోజైతే ఇవి ఎండిన మక్కలే. ఎండిన మక్కలు నా మీరు చూడండి వీడియో చూసి నేను ఎట్లా చేసినా, ఏమేమి వేసి చేసినా, ఇది ఎట్లా పట్టిన పిండి, ఎప్పుడు నానబెట్టినా అన్నది అన్నీ చూడండి. చూసి మీరు కూడా చేసుకోండి. మీ అందరికీ నచ్చింది అనుకుంటా. లైక్ అయితే చేయడం మర్చిపోకండి, కామెంట్ కూడా పెట్టండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకొని వాళ్ళు ఉంటే నేను పెట్టిన వీడియోలు అయితే మన ఛానల్కి వెళ్ళి చివరి దాకా చూసి మీరు కూడా చేసుకోండి. బాయ్ అండి, ఉంటా మరి. ఈ రోజు అయితే ఈ మక్కల దోశ. హాయ్ అండి. ఇప్పుడు కొత్త వంటకం చేద్దాము ఈ మక్కలతో. ఈ మక్కలైతే నానబెట్టుకొని దోశ చేసుకుందాము. ఈ మక్కలు ఫస్ట్ అయితే కొంచెం శుభ్రంగా కడుక్కొని ఒక రోజంతా నానబెట్టుకోవాలి కొంచెం గోరువెచ్చటి నీళ్ళల్లో. ఊకే బియ్యంతో కాదు దోశ చేసుకోవడం, బియ్యంతో వచ్చేది ఏమీ లేదు షుగర్ తప్పితే. ఈ మక్కలతో అయినా, తెల్ల జొన్నలతో అయినా, పచ్చ జొన్నలతో అయినా చేసుకుంటే మన ఒంటికి మంచిది. వెనకటి వాళ్ళు ఈ తిండ్లు తినే వందేళ్ళు ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. మనము కూడా కొంచెం కొంచెం ఇప్పటి తిండి మార్చుకొని ఈ వెనకటి తిండ్లు తిందాము. ఈ మక్కలైతే కొంచెము గోరువెచ్చటి నీళ్ళల్లో ఇప్పుడు పొద్దున ఎనిమిది అవుతుంది, నానబెట్టుకొని సాయంత్రం పట్టుకుందాము. ఇది పిండి దోశకు ఒక్క కప్పు మక్కలు, హాఫ్ కప్పు మినపపప్పు. ఇప్పుడు కొంచెం నీళ్లు వేడి చేసుకొని ఇదిగో ఇట్లా గోరువెచ్చని నీళ్ళల్లో ఈ మక్కలు ఫస్టే కడుక్కున్నాం కదా, ఇందులో నానబెట్టుకోవాలి. ఈ మినపపప్పు కూడా శుభ్రంగా రెండుసార్లు వాటర్తో కడుక్కొని ఇందులో ఈ గోరువెచ్చని నీళ్ళల్లో వేసుకొని నానబెట్టుకోవాలి. ఒకసారి ఇట్లా కలుపుకొని సాయంత్రం దోశ పిండిలాగా పట్టుకోవాలి. ఈ నీళ్లు వంపుకొని మళ్ళీ నీళ్లు పోసుకొని మళ్ళీ వంపుకొని అప్పుడు ఇది మెత్తగా దోశ పిండి పట్టుకున్నట్టు పట్టుకొని నైట్ అంతా బయట పెట్టి కొంచెం పులిసినాక రేపు దోశ వేసుకోవాలి. చూపిస్తా మీకు ఇది పట్టంగా, మిక్సీ పట్టంగా. పొద్దున మనము ఈ మక్కలు మినపపప్పు నానబెట్టుకున్నాం కదా, మనము వేడి నీళ్ళల్లో కొంచెం గోరువెచ్చని నీళ్ళల్లో నానబెట్టుకున్నాం కదా. ఇవి ఇప్పుడు మిక్సీ పట్టుకుందాము. దోశ పిండిలాగా మెత్తగా దోశకు పట్టుకుందాము. ఈ మక్కలు పప్పు ఇట్లా నానింది. ఇప్పుడైతే ఇది మెత్తగా పట్టుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో వేసుకొని మెత్తగా పట్టుకుందాము. పొద్దున ఈ మెంతులు కూడా నానబెట్టిన ఇవి కూడా ఇందులో వేసుకొని పట్టుకోవాలి. ఈ మెంతులు వేసుకున్నప్పుడే దోశ మెత్తగా వస్తుంది, మంచిగా ఉంటాయి. మన ఒంటికి కూడా మంచియే మెంతులు. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటా పట్టుకోవాలి. ఫస్ట్ అయితే చిన్న కప్పు పోద్దాము, ఇప్పుడైతే పడదాము. ఇందులో ఇప్పుడు ఉప్పు వేసుకుందాము సరిపోయేంత. ఇట్లా మెత్తగా పట్టుకోవాలి. ఇదిగో ఈ మెత్తగా పట్టుకోవాలి. కొంచెం టైం పడుతుంది, మక్కలు కదా, ఎంత నానినా కొంచెం దంగేసరికి లేట్ అవుతుంది. ఇట్లయితే పట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో తీసుకుందాం. ఇది ఇది బయటనే పెట్టుకోవాలి, ఎందుకంటే ఇది మెత్తగా నాని పులవాలి. దోశ పిండిలాగా ఇడ్లీ పిండిలాగా పులవాలి. చూసారు కదా, ఇట్లా మెత్తగా పట్టుకోవాలి. ఈ మక్కలు, మినపపప్పు పొద్దున నానబెట్టుకున్నాం కదా, ఇప్పుడు పట్టుకోవాలి సాయంత్రం, ఎందుకంటే నానాలి కదా. ఇప్పుడు ఇది మూత పెట్టుకొని పక్కకు పెట్టుకుందాము. పొద్దున దోశ వేసుకుందాము. మనం ఇప్పుడు నిన్న దోశకు పిండి పెట్టుకున్నాం కదండి, మినపపప్పును మక్కలు. ఇది ఇప్పుడు పులిసిందో చూద్దాము పిండి. ఇదిగో సేమ్ మనము బియ్య పిండి అయితే దోశకు ఎట్లా పట్టుకుంటామో అట్లనే పులిసింది. నిన్న నైట్లో పట్టి పెట్టినా కదా, ఇప్పుడైతే పిండి ఇట్లా సేమ్ బియ్య పిండి లాగానే ఈ పిండి పులిసింది. చూసారుగా. ఇప్పుడు ఇది దోశ వేసుకుందాము. హెల్తీ ఫుడ్ ఇది. ఇప్పుడు ఈ పేనం అయితే స్టవ్ పైన పెట్టుకొని కొంచెము నూనె వేసుకొని, ఇది ఇనుప పేనము కాబట్టి కొంచెం నూనె వేసుకొని అయితే ఈ ఉల్లిపాయతో ఉల్లిగడ్డతో ఇది రుద్దుకోవాలి గట్టిగా. ఇట్లా గట్టిగా రుద్దుకుంటేనే వస్తుంది దోశ. ఇట్లా రుద్దుకున్నాక ఇప్పుడు దోశ వేసుకుందాం. పిండి కూడా ఈ ఈ చిక్కగా ఉండాలి. ఎంత వెడల్పైనా వేసుకోవచ్చు మనము, ఎంత వెడల్పైనా చేసుకోవచ్చు ఇది. ఇప్పుడు పైన కొంచెం, నేను కొంచెం మందమే వేసిన, కొంచెం పైన నూనె వేసుకుందాము.
మూత కూడా పెట్టుకోవాలి కొద్దిసేపు. కొద్దిసేపు కాగా ఈ మూత తీసుకోవాలి. ఈ దోశను ఇట్లా ఒక సైడు కాలినాక రెండో రెండో సైడు తింపేసుకోవాలి. చూసారు కదా, మక్క పిండి దోశ, అదే మక్కలతో చేసుకున్న దోశ ఇది. సేమ్ మనం బియ్యం పిండితో చేసుకున్న దోశ లాగానే ఉంటుంది. టేస్ట్ అయితే ఇంకా మంచిగా ఉంటుంది టేస్ట్గా, ఎందుకంటే మక్కలు కొద్దిగా టేస్ట్గానే ఉంటాయి. మనం మన మక్క కంకులు తిన్నా మక్కలతో ఏదైనా చేసుకున్న టేస్ట్గానే ఉంటుంది కదా, ఇది కూడా టేస్ట్గానే ఉంటుంది. మీరు కూడా నచ్చితే చేసుకోండి ఈ మక్కలతో. ఇది వెనకటి తిండ్లు ఇవి, ఇప్పుడు తిందాం ఇవే, ఎందుకంటే మన ఆరోగ్యానికి మంచిది కదా, మనందరికీ తెలిసిందే కదా. అందుకే మన అమ్మమ్మ, నానమ్మ, మన నాన్న కానీ తాతయ్య కానీ వాళ్ళందరూ తిన్న తిండ్లు ఇవి. ఈ మక్కలు కానీ తెల్ల తెల్లజొన్నలు కానీ పచ్చ పచ్చజొన్నలు కానీ అన్నీ కూడా వెనకడ తిన్న తిండ్లే. మనం కూడా ఇప్పుడు మెల్లగా మెల్లగా ఏదో ఒక రకంగా తిందాము, ఏదో ఒక రకంగా చేసుకొని తిందాము. ఎందుకంటే ఈ మక్కలతో గడక కానీ తెల్ల తెల్లజొన్నలతో గడక కానీ పచ్చ పచ్చజొన్నలతో గడక కానీ తింటారు ఇప్పుడు కొంచెం కొంచెము, కానీ అప్పుడైతే తినేది వాళ్ళైతే వందేళ్ళ ఆరోగ్యంగా ఉండేది. ఇప్పుడు మనము కూడా మెల్లగా మెల్లగా ఏదో ఒక రూపకంగా చేసుకొని తిందాము. ఈ వెనకటి తిండ్లు ఇట్లుంటాయి కదా చూడండి, దోశ అయితే ఇట్లుంటుంది. మక్కలు మినపపప్పు నానబెట్టి చేసిన దోశ ఇది. ఈ దోశను మనము ఏ పచ్చళ్ళతో అయినా తినచ్చు. టమాటో పచ్చడి కానీ, పల్లీల పచ్చడి కానీ, లేకుంటే పాల పాశం కూడా చేసుకుంటారు దీనికి. ఈ పాల పాశం కూడా మీకు ఒకసారి చే చేసి చూపిస్తా, అది ఎట్లా చేసుకోవాలన్నది. ఎందుకంటే ఇట్లా వెనకటనైతే ఇవి పచ్చి మక్కలు రుబ్బుకొని ఈ అట్లు పోసుకునేది. ఈ అట్లకైతే పాలపాశం చేసుకునేవాళ్ళు. పాలపాశం చేసుకుని అయితే మంచిగా ఇష్టంగా తినేవాళ్ళు ఎవరైనా. నేను కూడా తిందు చిన్నప్పుడు. నేను అది కూడా ఒకరోజు చేసి చూపిస్తా మీకు. పచ్చి మక్కలు ఉన్నప్పుడు చేసి చూపిస్తా, పచ్చి మక్కలతో అట్లు పోసి పాలపాశం చేసి చూపిస్తా. ఈ రోజైతే ఎండిన మక్కలే, ఎండిన మక్కలు నా మీరు చూడండి వీడియో చూసి నేను ఎట్లా చేసినా, ఏమేమి వేసి చేసినా, ఇది ఎట్లా పట్టిన పిండి, ఎప్పుడు నానబెట్టినా అన్నది అన్నీ చూడండి. చూసి మీరు కూడా చేసుకోండి. మీ అందరికీ నచ్చింది అనుకుంటా. లైక్ అయితే చేయడం మర్చిపోకండి, కామెంట్ కూడా పెట్టండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, చేసుకొని వాళ్ళు ఉంటే.
నేను పెట్టిన వీడియోలు అయితే మన ఛానల్కి వెళ్ళి చివరి దాకా చూసి మీరు కూడా చేసుకోండి. బాయ్ అండి, ఉంటా మరి. ఈరోజు అయితే ఈ మక్కల దోశ.